హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అనేది ఒకటి టోటల్గా ఈ ఎదురుగుండా మీకు కనిపిస్తున్న ఈ flats అండి. ఇవి ఎక్కడొస్తాయి ఏంటి అనేది నేను మాటల్లో మీకు చివరిగా చెప్తూ ఉంటాను. ఈ ప్రాపర్టీ అనేది మీకు ఎక్కడొస్తుంది అంటే కరెక్ట్గా నాగోల్ చౌరస్తా నుంచి ఎగ్జాక్ట్లీ 2.5 కిలోమీటర్స్ లోపల జైపూర్ కాలనీ దాటిన తర్వాత వస్తుందండి ఈ flats. ఇది చాలా మంచి లొకేషన్లో కట్టారు. అట్మాస్ఫియర్గా చాలా బాగుంటుంది. ఎన్విరాన్మెంటల్లీ ఫ్రీగా ఉన్న ప్రదేశంలో మాకు పెద్ద ఫ్లాట్ కావాలి అనే వాళ్ళు, లో బడ్జెట్ వాళ్ళకి పెద్ద ఫ్లాట్ కావాలి. లో బడ్జెట్ వాళ్ళకి మీకు చిన్న ఫ్లాట్లు వస్తాయి కానీ పెద్ద ఫ్లాట్లు రావండి. కానీ ఇవాళ నేను చూపించబోయే ఈ flats వచ్చేసి 1900 SFT per ఫ్లోర్కి 2 flats చొప్పున ఉండే దాంట్లో బిల్డర్ పార్ట్ అయిపోయినాయండి. ఓనర్ పార్ట్కి సంబంధించినవి మాత్రము మార్కెటింగ్ కింద మేము తీసుకోవడం జరిగింది. ఇవి మీకు ఇవాళ చూపించడం జరుగుతుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు టోటల్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటాయి. దీంట్లో మీరు చూడొచ్చు, ఇక్కడ గ్రౌండ్ లో ఇటు పక్కన మీకు లిఫ్ట్ వచ్చిందండి, పెద్ద లిఫ్ట్ వచ్చింది. తర్వాత రాబోయే రోజుల్లో జనరేటర్ కూడా ఫిట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మీకు 1900 SFT north facing లో 2 flats ఉన్నాయండి. అది అలాగే 1900 SFT 3 ఫ్లాట్లు ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ మీకు స్టెప్ బై స్టెప్ మెల్లగా అన్ని చూపించడం జరుగుతుంది. దీనికంటే ముందర నేను మీకు కోరుకునేది ఏమిటంటే, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ద్వారా ఫర్దర్గా నోటిఫికేషన్ ద్వారా ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ వస్తూ ఉంటాయి. నేను చూపించే ప్రతి ప్రాపర్టీ కూడా క్రిస్టల్ క్లియర్గా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం జరుగుతుందండి. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చెప్పను. మార్కెట్లో ఏదైతే ఉందో కళ్ళకి కట్టినట్టుగా చూపిస్తాను. అది చూడండి, మీకు నచ్చితే మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు, మేము చూపించడం జరుగుతుంది. ఇది మనం కింద వైపు చూపించామండి. ఇది కార్ పార్కింగ్ జోన్ అండి. ఇటు పక్కన ఇటు నుంచి మీరు ఇట్లా రావచ్చు అండి. ఇటు పక్కకు వస్తే ఇటు పక్క కూడా మీకు పార్కింగ్ ఏరియాస్ అన్ని ఇటు పక్క కూడా ఇచ్చారండి ఇట్లా. సో టోటల్గా మీకు 10 ఫ్లాట్లు ఉన్నాయి. ఇటు పక్కన మీకు రూమ్ కూడా, మన వాచ్మెన్ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మీకు ఇవాళ థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకటి చూపిస్తాను నేను. తర్వాత మీకు ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న ఒక నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ కూడా ఒకటి చూపిస్తాను. ఇవాళ మీకు కవర్ చేసేది నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ కవర్ చేస్తానండి, 401ని. అది చూడండి. తర్వాత రెండో భాగంగా మీకు ఇదే వీడియోతో పాటు సో ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్కి వచ్చేసామండి. ఇప్పుడు మనం చూస్తుంది అక్కడ లిఫ్ట్ నుంచి బయటికి రాగానే ఆ భాగం అండి. అక్కడి నుంచి మనము ఇటు ఇట్లా రాగానే ఈ భాగం నుంచి మనకి ఇట్లా ఆగ్నేయ మూల ఎంట్రన్స్ కింద ఇట్లా పెడతారండి. ఇది ఈ భాగం నుంచి మీరు తీసుకుంటే ఇదంతా క్యారిడార్ కింద వచ్చేస్తుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి సంబంధించింది. మీరు ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ రావచ్చు. ఇక్కడ నుంచి ఇట్లా రండి, మీకు తెలిసిపోతుంది.
స్టాప్. ఇక్కడ మనం చూసినట్టయితే అక్కడి నుంచి ఆ చివరి నుంచి చూశారు కదండి. ఇక్కడ మీకు నార్త్ ఈస్ట్ నుంచి ఎంట్రన్స్, ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ అండి ఇది. ఈ ఎంట్రన్స్ నుంచి ఇలా తీసుకున్నట్టయితే మీరు చూడొచ్చు, ఇది ఒక హాల్, పొడుగ్గా హాల్ వచ్చేస్తుందండి ఇక్కడ. ఇది మనం చూస్తుంది 301 అండి ఫ్లాట్. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ 1900 SFT. ఇది హాల్ అనేది ఇట్లా వచ్చేసిందండి ఇక్కడ. ఇదంతా హాల్ మీరు చూడొచ్చు. ఇది కూడా మీకు రేట్ విషయంలోకి వచ్చేప్పటికి సేమ్ అండి, అన్ని కూడా మీకు 95 lakhs అండి రేటు. ప్రతిదీ కూడా ఏదైనా మీరు చూసుకోవచ్చు. ఇటు పక్క నుంచి ఇట్లా వచ్చేసినైతే నైరుతి మూల మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ప్లానింగ్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, ఆ ప్లానింగ్ ఈ ప్లానింగ్ డిఫరెంట్. ఇది చూడొచ్చు, ఇదంతా మనకి బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఇటు పక్కకి మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉండడం జరిగింది, చూడొచ్చు. సో ప్రాపర్టీ పరంగా మీకు అన్ని వివరాలు దీంట్లో చూపిస్తాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వారు నాది సబ్స్క్రైబ్ చేసుకోమని నేను కోరుతున్నానండి. అలాగే ఇటు వచ్చినట్టయితే ఇటు మీకు వాయువ్య మూల సెకండ్ బెడ్రూమ్ అంటూ రావడం జరిగింది. ఇది second bedroom with attached bathroom అండి. బెడ్రూమ్స్ కూడా వెరీ స్పేషియస్గా వచ్చినాయి. అలాగే మీకు సంబంధించిన subject as it as position అనేది మీకు ఇవ్వటం జరుగుతుంది. ఫర్దర్గా దీంట్లో ఏమన్నా మీరు చేయించుకోదలుచుకుంటే అది మీ ఓన్ ఎక్స్పెన్సెస్ తోటి చేసుకోవాలండి. ఎలా అయితే కనిపిస్తుందో అలా ఇవ్వటం జరుగుతుందండి, subject as it as position. తర్వాత దీనికి పక్కన వైపు మీకు కామన్ టాయిలెట్ అనేది ఉంది. దాని ఇవతల పక్కన ఈశాన్య వైపు ఇంకొక బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్ రావడం జరిగింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కింద మనం చెప్పొచ్చండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఇది మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ వచ్చేసి యూడిఎస్ కింద 60 గజాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. జనరేటర్ అనేది మీకు బిల్డరు ఇస్తున్నారండి. ఇప్పుడు ఇంకా ఫిట్ చేయలేదు, ఫిట్ చేయడం జరుగుతుంది. కరెక్ట్గా మీకు ఆపోజిట్లో ఓపెన్ కిచెన్ రావడం జరిగిందండి ఇటు పక్కన. ఇది ఓపెన్ కిచెన్ అండి, ఇది చూడొచ్చు, ఇది ఓపెన్ కిచెన్. దీనికి ఆనుకొని ఇటు పక్కకి మీకు వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇది వాష్ ఏరియా అండి. రేట్ పరంగా ఇది 95 లక్షలు చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్స్ అనేవి ఉండటం జరుగుతాయండి. ఇండివిజువల్గా మీకు చక్కగా ఇండివిజువల్గా ఉండటం జరుగుతుంది. ఎందుకంటే ఆ ముందర కనుక మీరు గ్రిల్ పెట్టుకున్నట్టయితే ఈ భాగం అంతా మీకు కంప్లీట్గా గ్రిల్ అనేది మీరు ఇదంతా భాగం ఆ ముందు నుంచి ఈ భాగం అంతా మీరు గ్రిల్ పెట్టుకోవచ్చు. ఇది మొత్తానికి సంబంధించిన డీటెయిల్స్ అండి. ఇది వచ్చేసి మీకు ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఆ ఎంట్రన్స్ ఈస్ట్ నార్త్ ఉంటుందండి. అటు పక్క నుంచి ఇది మొత్తం సిట్ అవుట్ చేసుకుని ఇది డైనింగ్ లాగా ఇక్కడ దాకా పెట్టుకోవచ్చు. హాల్ పరంగా పెద్దగా ఉంటుంది. ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ అవటం అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఇచ్చే వాళ్ళకి ఇది బాగుంటుంది. రేటు విషయంలో వచ్చి ఇది 95 lakhs, UDS 60 square yards. అలాగే మీకు దీనికి సంబంధించిన లోన్ కానీ ఏదైనా కావాలన్నా తీసుకోవచ్చు అండి. ఆల్రెడీ HDFC, LIC నుంచి కూడా శాంక్షన్ చేస్తున్నాయి. మీకు కావాల్సిన వాళ్ళ నుంచి మీరు లోన్ తీసుకోవచ్చు అండి. సో ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్. ఎవరన్నా దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. ఇది మార్కెటింగ్ మేము ఎక్స్క్లూసివ్లీ మా తరపున మేము తీసుకున్నాం కాబట్టి కమిషన్ కింద మేము ఓన్లీ ఈసారి మటుకు 1% మేము తీసుకుంటాం జరుగుతుందండి. లోన్ నుంచి రిజిస్ట్రేషన్ వరకు కూడా అంత మాదే బాధ్యత అండి. Thank you, thank you very much. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగా నా రిక్వెస్ట్. మీకు నచ్చిన వాళ్ళకి లైక్ చేయండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయమని కోరుకుంటున్నాం. Thank you very much. Thank you. This is Kalyan.